బుడమేరు వరద తగ్గుముఖం పట్టింది. వరద తర్వాత వచ్చిన బురదతో బెజవాడ వాసులు ఇబ్బంది పడుతున్నారు. రోజువారీ జీవనం ఎప్పుడు గాడిన పడుతుందో అర్థం కాక ఆందోళన చెందుతున్న పరిస్థితి. కొన్ని ప్రాంతాల్లో వరద బురద వల్ల విద్యుత్ సరఫరా సరిగ్గా లేదు. చీకట్లు, కష్టాలు, కన్నీటి గాథలు, ఆవేదనలు ఇలా ఎన్ని చెప్పుకున్నా తక్కువే. బుడమేరు వరద తర్వాత బెజవాడలో వచ్చిన బురదతో ఎదురవుతున్న ఇబ్బందులపై మా ప్రతినిధి హరీష్ అందిస్తున్న గ్రౌండ్ రిపోర్ట్ ఇప్పుడు చూద్దాం.
వరద ప్రభావిత ప్రాంతాల్లో చిక్కుకున్నటువంటి నివాసితులకు ప్రభుత్వం పూర్తి స్థాయిలో నిత్యావసరాలను పంపిణీ చేసేటువంటి ప్రక్రియ భారీ ఎత్తున శ్రీకారం చుట్టింది. ఇందులో భాగంగానే ఇప్పటికే పెద్ద ఎత్తున వాహనాలతో భారీగా నిత్యావసరాలకు సంబంధించినటువంటి సరుకులకు సంబంధించినటువంటి రవాణా చేపడుతున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. రేషన్ ఇంటింటికి వెళ్ళి రేషన్ ఇచ్చినటువంటి వాహనాలను ఇప్పుడు కూడా రేషన్కి సంబంధించి నిత్యావసరాలకు సంబంధించినటువంటి సరుకులు అందజేసినటువంటి సిచ్యువేషన్ మనం చూస్తున్నాం. ప్రతి నివాసానికి కూడా కందిపప్పు, కేజీ కందిపప్పు, అదేవిధంగా ఉల్లిపాయలు, నిత్యావసరాలకు సంబంధించినంత వరకు కూడా ఉల్లిపాయలు, అదేవిధంగా oil packet, palm oil packet, అదేవిధంగా బంగాళదుంపలు, పంచదార, ఇతరత్ర నిత్యావసర వస్తువులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అందించేటువంటి సిచ్యువేషన్ ఉంది. వీటితో పాటు 10 కిలోల బియ్యం కూడా పంపిణీ చేస్తున్నారు. ఇప్పుడు వీటితో పాటుగా పిల్లలకి చాలా అత్యవసరం అవుతాయి కాబట్టి పాలు, అదేవిధంగా ఇతరత్ర ఉన్నటువంటి నిత్యావసరాలకు సంబంధించి గర్భిణీ మహిళలు కావచ్చు, వృద్ధులు కావచ్చు, మహిళలు కావచ్చు, పిల్లలు కావచ్చు, చంటి పిల్లలు కావచ్చు, వాళ్ళందరికీ కూడా అవసరమైనటువంటి బిస్కెట్ ప్యాకెట్, స్నాక్స్ ఐటమ్స్ కింద, అదేవిధంగా ఫ్రూట్స్కి సంబంధించి ఫ్రూట్స్ కూడా ప్రభుత్వం పూర్తిగా ఒక ప్యాకింగ్ చేసి ఎటువంటి ఇబ్బంది లేకుండా, వర్షం నీటిలో కూడా తడిసినా కూడా ఇబ్బంది లేకుండా ఉండే విధంగా ఏర్పాటు చేసింది. ఇక మ్యాగీ ప్యాకెట్స్ ఇవి వేడి నీళ్ళు వేసుకుంటే ఈజీగా రెడీమేడ్ ఫుడ్ తయారవుతుంది కాబట్టి త్వరగా ఫుడ్ రెడీ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. వాటిని రెడీమేడ్కి సంబంధించినటువంటి ఫుడ్ ఏదైతే ఉందో వాటిని అందించేటువంటి ప్రక్రియ, యాపిల్స్, అదేవిధంగా బిస్కెట్స్, స్నాక్స్కి సంబంధించి, పాలుకు సంబంధించి కూడా చాలా అది నిత్యావసరమైంది, అత్యవసరమైనటువంటి పాలు, వీటన్నిటిని కూడా ఒక ప్యాక్ చేసి ఆ ప్యాక్ ద్వారా ఎక్కడైతే అవసరం ఉందో, ఎక్కడైతే నీడీ పీపుల్ ఉన్నారో, ఎక్కడైతే ఎవరైతే ముంపుకు గురయ్యారో వాళ్ళందరికీ కూడా నిత్యావసరాలు పంపిణీ చేసే ప్రక్రియకి సంబంధించినంత వరకు కూడా ప్రభుత్వం ప్రత్యేకమైనటువంటి ఏర్పాటు చేసింది. పెద్ద ఎత్తున ఇందుకు సంబంధించి రవాణాకి సంబంధించి, అదేవిధంగా ప్రధానంగా పోలీస్ సెక్యూరిటీ కూడా ఏర్పాటు చేసి, ఎందుకంటే వరద ప్రభావిత ప్రాంతాల్లో కొంతవరకు కూడా ఎవరికి కూడా నిత్యావసర వస్తువులు అందలేదు అన్నటువంటి ఒక ఇబ్బంది ఉంటుంది కాబట్టి వాళ్ళందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ఏర్పాటు చేశారు. ఇక్కడ వరకు ఉన్నటువంటి సిచ్యువేషన్ చూస్తుంటే కనుక ఎవరైతే అవసరమైనటువంటి వాళ్ళు ఉన్నారో, వాళ్ళందరికీ కూడా నిత్యావసరాలను పంపిణీ చేసేందుకు ప్రభుత్వం ఏర్పాట్లు చేసింది. పెద్ద ఎత్తున వాహనాలు కూడా రెడీ చేసింది. ఎటు చూసినా కానీ మనకి నిత్యావసర వస్తువులకు సంబంధించి రవాణాకు సంబంధించినటువంటి వాహనాలు ఏర్పాటు చేశారు. ఇందులో భాగంగానే ఇప్పటికీ కూడా ఈ రకమైనటువంటి వరద బాధితులకు నిత్యావసర సరుకులకు సంబంధించి పంపిణీకి సంబంధించినటువంటి ప్రక్రియ పెద్ద ఎత్తున సాగుతుంది. బుడమేరు పరివాహక ప్రాంతం, బుడమేరు నదీ పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి సిచ్యువేషన్స్ కనుక చూస్తే కనుక అటు రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకంగా పౌర సరఫరాల సంస్థ, పౌర సరఫరాల శాఖకు సంబంధించినటువంటి యంత్రాంగం అంతా కూడా దీనిపైన కాన్సన్ట్రేషన్ చేసింది. కాన్సన్ట్రేషన్ చేసి ఇప్పటికీ కూడా ఏదైతే నిత్యావసరాలు ఉన్నాయో ప్రభుత్వం రెడీ చేసినటువంటి నిత్యావసరాలకు సంబంధించినటువంటి వస్తువులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా పెద్ద ఎత్తున ఆయా బాధిత ప్రాంతాలకు తరలించేటువంటి ప్రక్రియ కొనసాగుతుంది. మొత్తమే చూసుకుంటే కనుక ఇప్పుడు ఈ రోజుకి కూడా నిత్యావసరాలు ఇప్పుడిప్పుడే వరద నీటికి సంబంధించినటువంటి ప్రభావం తగ్గుముఖం పడుతున్నటువంటి నేపథ్యంలో బుడమేరు ముంపు ప్రాంతం నుంచి కూడా ఒక్కొక్కరు బయటకు వస్తున్నటువంటి నేపథ్యంలో, ఇప్పుడే ఊపిరి పీల్చుకుంటున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు అత్యంత అవసరమైనటువంటి నిత్యావసరాల వస్తువులు, నిత్యావసరాలను కూడా పంపిణీ చేయాల్సినటువంటి సిచ్యువేషన్ ఉంటుంది. వాటిపైన ప్రభుత్వం ఫోకస్ పెట్టింది. అందులో భాగంగానే ప్రతి ఇంటికి కూడా ప్రత్యేకంగా బియ్యం, అదేవిధంగా ఇతర నిత్యావసరాలకు సంబంధించినటువంటి రవాణాకు సంబంధించినటువంటి అంశాలపైన ప్రభుత్వం ఫోకస్ పెట్టింది. సో వీటిలో నిత్యావసరాలైనటువంటి ఆయిల్, పప్పు, బంగాళదుంప వంటి వస్తువులు, వీటితో పాటు పాలు, అదేవిధంగా బిస్కెట్స్, యాపిల్స్ వంటి పౌష్టిక ఆహారాన్ని కూడా ప్రభుత్వం పంపిణీ చేసేందుకు, అర్హులందరికీ కూడా పంపిణీ చేసేందుకు పూర్తి స్థాయిలో ఏర్పాట్లు చేసినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇక ముంపు ప్రాంతాల్లో ఉన్నటువంటి సిచ్యువేషన్ ఏంటి, ఇప్పటికీ కూడా ముంపు ప్రాంతాల్లో ఎలాంటి పరిస్థితులు ఉన్నాయనేది కూడా ఒకసారి పరిశీలించే ప్రయత్నం చేద్దాం. బుడమేరు వరద ముంపు ప్రాంతాల్లో ఎవరిని కదిలించినా కానీ ముంపుకు సంబంధించినటువంటి సమస్య ప్రధానమైనటువంటి సమస్యగా చెప్పుకుంటున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఎటు చూసినా కానీ పూర్తిగా బురదమయమైపోయినటువంటి సిచ్యువేషన్, ఎటు చూసినా కానీ నీళ్లు ముంపుకు గురైనటువంటి పరిస్థితి కనిపిస్తుంది. వాహనాలు రావాలన్నా కానీ, టూ వీలర్స్ రావాలన్నా, ఆటోలు రావాలన్నా కానీ కూడా తీవ్ర ఇబ్బందులు పడాల్సినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ప్రధాన రహదారులన్నీ కూడా పూర్తిగా డ్యామేజ్ అయిపోయి ఉన్నాయి. వరద నీటి ప్రవాహంతో, వరద నీటికి కొట్టుకుపోవడంతో, వరద నీటికి సంబంధించినటువంటి ప్రభావంతో వరద ప్రభావిత ప్రాంతాల్లో ఉన్నటువంటి రోడ్ల దుస్థితి కూడా ఈ రకమైనటువంటి దుస్థితికి తయారైంది. పూర్తిగా రోడ్లన్నీ కూడా ధ్వంసమయ్యి గోతులు కూడా పడిపోయినటువంటి సిచ్యువేషన్. వరదకు సంబంధించినటువంటి ప్రభావం వేల సంఖ్యలో క్యూసెక్కుల వరద నీటికి సంబంధించినటువంటి ప్రవాహం జరిగినటువంటి నేపథ్యంలో ఇటు వాహనాలకు సంబంధించి, ప్రధాన రహదారులు రాకపోకలకు సంబంధించి, ఇక ఇంటిల్లిపాది కూడా పూర్తిగా రోడ్ల మీదకి వచ్చినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇందులో భాగంగానే ఇప్పుడు రోడ్లకు సంబంధించి బురదమయంగా మారిపోయినటువంటి సిచ్యువేషన్. ఏ ఇంట్లో సామాను ఎవరిదో కూడా తెలియలేనటువంటి పరిస్థితి, ఎక్కడి నుంచి వచ్చిందో తెలియదు సామాను అంతా కూడా రోడ్డుకి ఒకవైపు వచ్చి పడినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇంట్లో వంట సామాను కావచ్చు, గ్యాస్ స్టవ్ కావచ్చు, ఇతరత్ర వినియోగించేటువంటి గ్లాసులు, స్పూన్స్ మొదలుకొని అదేవిధంగా ప్లేట్స్, ఇవన్నీ కూడా ఇంట్లో నిత్యావసరాలకి ఉపయోగించేటువంటి పాత్రలన్నీ కూడా ప్రజెంట్ రోడ్డు మీదకి వచ్చి ఎవరు ఏమిటో కూడా తెలియనటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఫ్రిడ్జ్కి సంబంధించినటువంటి పార్ట్స్ అన్నీ కూడా ఏ పార్టీకి ఆ పార్టీ ఊడిపోయినాయి. ఏసీకి సంబంధించినటువంటి పార్ట్స్ అన్నీ కూడా ఏ పార్టీకి ఆ పార్టీ ఊడిపోయినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఏ పార్టీ ఎటుపోయిందో తెలియదు, ఎవరిదో అంతకంటే తెలియదు, ఏ సామాగ్రి ఎవరిదో కూడా తెలియనటువంటి సిచ్యువేషన్. ఇలాంటి సిచ్యువేషన్స్లో ప్రస్తుతం బుడమేరు నదీ పరివాహక ప్రాంతం, బుడమేరు పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి పరిస్థితి ఎటు చూసినా కూడా పూర్తిగా బురదమైపోయినటువంటి సిచ్యువేషన్. ఇక చిన్న చిన్న పరిశ్రమలు, కుటీర పరిశ్రమలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా పూర్తిగా బుడమేరు వరదలో చిక్కుకుపోవడంతో బురద నీటికి సంబంధించినటువంటి బురద ఎస్టాబ్లిష్ అవడంతో ఆ యంత్రాలన్నీ కూడా పూర్తిగా పాడైపోయినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. అక్కడ ఉన్నటువంటి అక్కడ ఉన్నటువంటి సామాగ్రి, లోపల ఉన్నటువంటి చిన్న చిన్న ఫ్యాక్టరీస్ ఏవైతే ఉన్నాయో ఆ ఫ్యాక్టరీస్ కూడా పూర్తిగా బురదలో కూరుకుపోయి ఉన్నాయి. వాటన్నిటిని కూడా ఇప్పుడు క్లియర్ చేసుకున్నా కానీ అవి పనిచేస్తాయో లేదో తెలియనటువంటి సిచ్యువేషన్ ఉంది. సో కుటీర పరిశ్రమలు, చేతి పరిశ్రమలకు సంబంధించినటువంటి యంత్రాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పూర్తిగా నీట మునిగిపోయాయి. ఇంటికి సంబంధించినటువంటి సామాగ్రి మొదలుకొని కుటీర పరిశ్రమలో ఉపయోగించేటువంటి సామాగ్రితో పాటు యంత్రాలతో పాటు ఎటు చూసినా కానీ బురదమయమై బురదలో బుడమేరు బురదలో ప్రస్తుతం పూర్తిగా ఆయా ప్రాంతాలన్నీ కూడా నీట మునిగిపోయినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇలాంటి వాటిని కూడా ప్రభుత్వం ఆదుకునేందుకు అవసరమైనటువంటి ఇన్సూరెన్స్కి సంబంధించినటువంటి సదుపాయాన్ని కూడా కల్పించేందుకు ప్రభుత్వం సన్నాహాలు చేస్తుంది. వీటికి సంబంధించినటువంటి విధి విధానాలను కూడా ప్రభుత్వం ఇప్పటికే ఖరారు చేసినటువంటి నేపథ్యంలో బురదలో చిక్కుకున్నటువంటి వారి సమస్య, వారి ఇంటి సామాగ్రికి సంబంధించినటువంటి వస్తువులన్నీ కూడా ఎటు వెళ్ళిపోయినాయో తెలియలేనటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. సో ఇప్పుడు అందులో భాగంగానే యంత్రాంగం మొత్తం కూడా బుడమేరు నదీ పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి సిచ్యువేషన్స్ని అంచనా వేసేందుకు ప్రయత్నాలు చేస్తుంది. ఎస్టిమేషన్కి సంబంధించినటువంటి నష్టం, జరిగినటువంటి నష్టాన్ని తిరిగి పూడ్చలేనప్పటికీ కూడా జరిగినటువంటి నష్టంలో ఉన్నటువంటి బాధితుల్ని ప్రాథమికంగా ఆదుకునేందుకు అవసరమైనటువంటి అన్ని చర్యలను కూడా ప్రభుత్వం చేపడుతున్నట్టుగా మనకు కనిపిస్తుంది. ఇక కాలనీలో ఉన్నటువంటి సిచ్యువేషన్ ఉంది, బుడమేరు పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి సిచ్యువేషన్ ఏంటనేది కూడా ఒకసారి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. బుడమేరు ముంపుకు గురైనటువంటి కాలనీల పరిస్థితి ఏంటో ఇప్పుడు మనం చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. అందులో భాగంగానే బుడమేరు ప్రాంతంలో మునిగినటువంటి కాలనీస్లో ఉన్నటువంటి డ్రైన్స్, ప్రధానమైనటువంటి డ్రైన్స్లో ఉన్నటువంటి సిచ్యువేషన్ చూస్తున్నాం. డ్రైన్స్ అన్నీ కూడా పూర్తిగా బుడమేరు వరదకు సంబంధించి, వరద తీవ్రతకు సంబంధించినటువంటి ముంపుకి గురైనటువంటి సిచ్యువేషన్ ఉంది. ఇప్పటికీ కూడా పూర్తిగా డ్రైన్స్ అన్నీ కూడా బుడమేరు వరద ముంపుకి గురైనటువంటి పరిస్థితుల్లో పరివాహ పరిసర ప్రాంతాలన్నిటిలో కూడా పూర్తిగా నీటికి బుడమేరు వరదకు సంబంధించినటువంటి ముంపు వచ్చినటువంటి సిచ్యువేషన్, దాని ద్వారా వచ్చినటువంటి చెత్త, ఎగువ ప్రాంతం నుంచి వచ్చినటువంటి చెత్తతో ఇప్పటికే ఆయా కాలనీలన్నీ కూడా శానిటేషన్కి సంబంధించి, పారిశుధ్యానికి సంబంధించినటువంటి సమస్యను ఎదుర్కొంటున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇప్పటికే నగరపాలక సంస్థ అధికారులు ఇంటింటికి వెళ్ళి క్లీనింగ్ చేసినటువంటి సిచ్యువేషన్ చూసాం. కానీ ఇప్పుడు కాలనీస్లో ఏదైతే మేజర్ డ్రైన్స్ ఉంటాయో, ప్రధానమైనటువంటి కాలువలు ఉంటాయి, ఆ కాలువలన్నీ కూడా ప్రస్తుతం బుడమేరు వరద ముంపుకు గురైనటువంటి సిచ్యువేషన్ కనిపించింది. అందులో భాగంగానే చెత్త చెదారం, గుర్రపు డెక్కలు కావచ్చు, ప్లాస్టిక్ లాంటి వ్యర్థాలు కావచ్చు, పెద్ద ఎత్తున వ్యర్థాలన్నీ కూడా ఇక్కడ కాలనీస్లకి చేరడంతో ఎక్కడికక్కడ కుప్పలు కుప్పలుగా వేసుకోవాల్సినటువంటి సిచ్యువేషన్ ఏర్పడింది. ఈ చెత్త అంతా కూడా అడ్డుపడితే మళ్ళీ డ్రైన్ నీరు, వాటర్, బుడమేరుకు సంబంధించినటువంటి పారుదలకు సంబంధించినటువంటి వాటర్ ఏదైతే ఉందో అది మళ్ళీ కిందకి వెళ్ళలేనటువంటి సిచ్యువేషన్. సో ఇలాంటి మేజర్ కాలువకి సంబంధించి మేజర్ డ్రైన్స్కి సంబంధించినటువంటి వాటర్ అంతా కూడా ప్రస్తుతం ఇళ్లలో కూడా వచ్చేసేటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. దీంతో ఇళ్లలో ఉండేటువంటి వాళ్ళందరూ కూడా తీవ్ర ఇబ్బందులు పడాల్సినటువంటి సిచ్యువేషన్. ఫస్ట్ ఫ్లోర్లో ఫస్ట్ ఫ్లోర్ వరకు వచ్చేసినటువంటి నేపథ్యంలో గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా తీవ్ర అవస్థలు తప్పినటువంటి దాఖలాలు లేవు. ముంపుకు గురైనటువంటి సిచ్యువేషన్ నుంచి ఇప్పుడిప్పుడే వాళ్ళందరూ కూడా బయటకు వస్తున్నారు. కొంచెం ఎండ రావడంతో తడిసిపోయినటువంటి వస్తువులు, తడిసిపోయినటువంటి బట్టలన్నింటినీ కూడా ఆరబెట్టుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నటువంటి సిచ్యువేషన్ మనం చూస్తున్నాం. బుడమేరు పరివాహక ప్రాంతం, బుడమేరు పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి సిచ్యువేషన్ ఇప్పుడిప్పటికే బయటకు పడుతున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. ఇదే సమయంలో బురద, అదేవిధంగా శానిటేషన్, చెత్త చెదారం అంతా కూడా పెద్ద ఎత్తున పెరిగిపోయినటువంటి నేపథ్యంలో వాటన్నింటినీ కూడా కంట్రోల్ చేసేటువంటి క్రమంలో భాగంగా యంత్రాంగం ప్రత్యేకమైనటువంటి ఫోకస్ పెట్టింది. సో అందులో భాగంగానే ఇప్పటికీ కూడా శానిటేషన్కి సంబంధించినటువంటి సమస్యలు తలెత్తినటువంటి నేపథ్యంలో ఈ అంశాలపైన యంత్రాంగం ప్రత్యేకమైనటువంటి ఫోకస్ పెట్టింది. చెత్త చెదారం పెద్ద ఎత్తున పెరిగిపోయినటువంటి నేపథ్యంలో, కుప్పలు కుప్పలుగా చెత్త పెరిగిపోయినటువంటి నేపథ్యంలో వాటిపైన యంత్రాంగం ఫోకస్ పెట్టాల్సినటువంటి అవసరం ఉందని కూడా స్థానిక ప్రజానీకం కోరుతున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. ఇక లోపల కాలనీలో దుస్థితి ఎలా ఉంది, ప్రజలు ఏమంటున్నారు, వాళ్ళతో మాట్లాడేటువంటి ప్రయత్నం కూడా చేద్దాం. బుడమేరులో ముంపుకు గురైనటువంటి కాలనీలో సిచ్యుయేషన్ పట్ల స్థానికులు తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. శానిటేషన్కి సంబంధించి, నిత్యావసరాల వస్తువులకు సంబంధించి, జనజీవనానికి సంబంధించినటువంటి అంశం మీద చాలా ఆవేదన వ్యక్తమవుతున్నటువంటి నేపథ్యంలో చాలామంది స్థానికులు కూడా మనతో ఉన్నారు. వాళ్ళతో మాట్లాడేటువంటి ప్రయత్నం చేద్దాం. అమ్మ చెప్పండి, ఎలా ఉంది సిచ్యువేషన్? ముంపు గురైన తర్వాత సిచ్యువేషన్ ఎలా ఉంది?
ఏంటి మొత్తం కింద ఇల్లులు మొత్తం మా కరెంట్లు అన్నీ మూసుకుపోయినాయండి. అసలు ఏమీ లేదు, పైన కరెంట్లు లేవు, ఏమీ లేవండి. అసలు ఇంట్లో కింద ఉన్న వాళ్ళు అయితే చాలా నష్టపోయారు కింద ఇల్లులో. నిజం చెప్పాలంటే పైన వాళ్ళకి ఏంటంటే వాటర్ ప్రాబ్లం, నీళ్ళు, ఫుడ్, పిల్లలతో మేము ఇదైపోయాము. ఇప్పుడు మా కరెంట్లు లేవు, మా ట్యాంకీల్లో వాటర్ మొత్తం లేక్ మొత్తం వెళ్ళిపోయింది. ఇప్పుడు మొత్తం అవి క్లీన్ చేసి మాకు మోటార్లు అన్నీ చెడిపోయినాయి, నీళ్ళంతా మొత్తం దాని ట్యాంకీ లోపలికి వెళ్ళిపోయినాయి, మోటార్లు పాడైపోయినాయి.
మోటార్ చెడిపోయిందమ్మా.
ఇంట్లో కరెంట్ లేదు, ఒక ఇంటికి వస్తే ఒక ఇంటికి కరెంట్ లేదు. కింద వాళ్ళు మాత్రం అసలు మొత్తం కోల్పోయారు. కింద ఇల్లు వాళ్ళు మొత్తం సంసారం మొత్తం బీరువాలే కానీ, ఫ్రిడ్జ్లే కానీ, షాపులోలే కానీ, ఇవన్నీ ఆటోలు, బైకులు ఇవన్నీ మునిగిపోయినాయి అండి. పిల్లలతో అసలు నానా అవస్థలు పడుతున్నాము. మొత్తం ఎంత త్వరగా ఇచ్చేస్తే అంత దీనిగా ఉంటుందని మేము నాయకులకు కోరుకుంటున్నామండి.
చెప్పండి అమ్మా, ఎలా ఉంది ఇక్కడ? మీరు ఎన్ని రోజులు ముంపుకు గురయ్యారు, ఎలా ఉంది సమస్య?
మాకు ఇప్పుడు వచ్చి ఏం లేదన్నా వారం అవుతుంది సార్, వారం అవుతుంది, 10 రోజులు అవుతుంది. మొత్తం మునిగిపోయి కింద ఇల్లు అన్నీ మునిగిపోయి పైన కరెంట్లు కూడా లేవు. కొన్ని ఇల్లుకి వచ్చాయి, కొన్ని ఇల్లుకి రాలే కరెంట్లు కూడా. అలాగుంది మా పరిస్థితి. కింద దిగాలంటే భయం వేసేది ఇన్ని రోజులు. ఇప్పుడు ప్రస్తుతానికి నీళ్ళు తగ్గాయని దిగుతున్నామన్నా అసలు నీళ్ళు కరువు, 4-5 ట్యాంకులు వస్తున్నాయంటే కొట్టుకుంటున్నారు. వాటర్ అసలు ఇబ్బంది అయిపోతుంది. ఆ వాటర్ ట్యాంకులో నీళ్ళు తీసి ఆ వాటర్ ట్యాంకులో పోస్తే మేము పైకి తోడుకొని తిండుకుంటాం. అది మోటార్లు కూడా.
చెప్పండి, మీరు చెప్పండి, ఎన్ని రోజుల నుంచి ముంపుకు గురైంది, ఎలా ఉంది ఇప్పుడు?
10 రోజుల పైన సార్, 10 రోజుల పైన సార్ ముంపు గురైంది ఇది. ముందు chandrababu నాయుడు గారికి చాలా కృతజ్ఞతలు సార్. ఆయన చేస్తున్న సహాయం మటుకు మేము మర్చిపోలేము సార్. అది ఒకటి మెయిన్ సార్. ముఖ్యంగా మాకు ఇక్కడ వాటర్ ట్యాంకులు భూమిలో ఉంటాయి, వాటికి మోటార్లు ఉంటాయి, అవన్నీ నాశనం అయిపోయినాయి. 25 బ్లాకులు ఈ కాలనీ మొత్తం, వైఎస్ఆర్ కాలనీ మొత్తం ముందు ఆ మోటార్లో అర్జెంటుగా బాగు చేయించి తర్వాత ఏ కరెంటు ఎక్కడా లేదు. కొంతమందికి ఇచ్చారు, వైన్లన్నీ కాలిపోయినాయి కింద, అన్ని ఛానల్స్ అన్నమాట కింద బాక్సులు నీళ్లు నిండిపోయి 5-6 ఎత్తున నీళ్ళల్లో మీటర్లన్నీ కాలిపోయినాయి. కొంతమందికి ఆ మీటర్లు పనికిరావు అసలు. అవి అవసరమైతే అందరూ పేద ప్రజలే, అందరూ కూలి పని చేసుకునేవాళ్ళే. అవసరమైతే గవర్నమెంటు వాటి చర్యలు తీసుకుని వాటిని కొత్తవి వేపించుకునే పనికిరావు అవి. అవి ముందు నీటి వసతి అర్జెంటుగా, లేకపోతే జనమంతా నీళ్ళకి చచ్చిపోతారు. ఆహారం అంత ఇచ్చినా లాభం లేదు.
చెప్పండి, ఎలా ఉంది సిచ్యువేషన్ ఇక్కడ?
ఇది మాది వైఎస్ఆర్ కాలనీ అండి. ఇక్కడ మామూలుగా మాది GF5 235 అండి. మాది టెంట్ హౌస్ అండి. టెంట్ హౌస్ మొత్తం నాశనం అయిపోయింది సార్ మాది అండి. అదే మనం ఈ వరదని మనం అనుకూలించింది కాదు, ప్రకృతి ఇది. కాకపోతే మాకు ఏదైనా chandrababu నాయుడు దయ వల్ల ఏదైనా మాకు ఇది కలిగితే మాకు ఆనందం సార్.
మాకు ట్యాంకీలు బాగా చేయించాలండి. మాకు కరెంట్ రావాలి, ఇంటింటికి కరెంట్ కావాలి, ట్యాంకీలు బాగా చేయించాలి. మాకు వాటర్ ప్రాబ్లం ఎక్కువైపోయింది, ప్రాబ్లం ఎక్కువ మాకు వాటర్కి. మాకు వాటర్ లేవండి ఇంట్లో. అది మాకు తాగటానికి ట్యాంకీలు ఎక్కువ పంపించమని మరి chandrababu గారి నాయుడిని కోరుకుంటున్నాం మేము. అది.
చెప్పండి సార్, అంటే ఎలా ఉంది సిచ్యువేషన్? 10 రోజులుగా బాగా ఇబ్బందులు పడుతున్నటువంటి సిచ్యువేషన్ ఇప్పుడు కంట్రోల్ అయింది, ఎలా ఉంది
సార్? సాధ్యం వరకు బాగానే చేస్తున్నారు. స్వచ్ఛంద సంస్థలు ముందుకొచ్చి బాగా హెల్ప్ చేస్తున్నాయండి. దీనికి సంతోషించాల్సిన విషయం ఇదేంటంటే ప్రతి ఒక్కళ్ళు మానవత్వంతో కూడుకున్న పని కాబట్టి అందరూ సహాయ సహకారాలు అందిస్తున్నారు. గవర్నమెంట్ కూడా పర్లేదు. కాకపోతే గ్రౌండ్ ఫ్లోర్లో ఉండే వాళ్ళు బాగా నష్టపోయారండి. వాళ్ళకి ఏదన్నా దారి చూపిస్తే కొద్దిగా బాగుంటుందని అనిపిస్తుంది. అట్లాగే కింద బస్సు బార్లు, తర్వాత ఇక్కడ ఎలక్ట్రిసిటీ ప్యానల్స్ మొత్తం తడిసిపోయినాయండి. మరి అవి గత ఎలక్ట్రిసిటీ కూడా తొందరగా క్లియర్ చేసి కొద్దిగా ఇక్కడ బయట ఉండ ఈ వేస్ట్ మొత్తం తీసేసి గత క్లియర్ చేస్తే మళ్ళీ మామూలు నార్మల్ లైఫ్ వచ్చేసిద్ది. కానీ సాధ్యం వరకు బాగానే చేస్తున్నారు. చాలా సంతోషించదగ్గ విషయమే ఇది. చాలా తొందరగా రియాక్ట్ అవ్వటం కానీ అన్నీ బాగానే చేస్తున్నారు సార్.
మొత్తమే చూస్తున్నాం ఇక్కడ సిచ్యువేషన్ చూస్తున్నాం. చాలా మంది మహిళలు, ఇంకొంతమంది మహిళలు కూడా ఉన్నారు. అమ్మ చెప్పండి, ఎలాగ పవర్కి సంబంధించి
మా అవన్నీ నీళ్ళు మునిగిపోయినాయండి. మంచాలు, పరుపులు అన్నీ పాడైపోయినాయి. బీరువాలు అన్నీ పాడైపోయినాయి. మా చాలా వస్తువులు ఇదైపోయింది. కరెంట్ లేదు. ఓ పక్కన చూస్తే నీళ్ళు లేవు. నీళ్ళ కోసం ఎంత కరెంట్ వచ్చిందిలే కానీ నీళ్ళ కోసం చాలా ఇబ్బంది పడిపోతున్నాం.
సాధారణ జనజీవనానికి సంబంధించినంత వరకు కూడా సిచ్యువేషన్ చూస్తున్నాం. ఒక కాలనీకి సంబంధించి ఒక బ్లాక్ లోపలికి వెళ్ళాలంటే కనుక ఇక్కడ పూర్తిగా విద్యుత్కి సంబంధించినటువంటి పరికరాలు, మీటర్స్కి సంబంధించినటువంటి పరికరాలు ఇవన్నీ కూడా విద్యుత్ మీటర్స్కి సంబంధించి, మెయిన్స్కి సంబంధించి ఇవన్నీ కూడా పూర్తిగా డ్యామేజ్ అయిపోయాయి. పూర్తిగా వాటర్లో మునిగిపోవడంతో మీటర్స్ అన్నీ కూడా తడిసిపోయాయి. ఇవన్నీ కూడా పనికొచ్చేటువంటి దాఖలాలు లేవు. పూర్తిగా విద్యుత్ సరఫరాకి సంబంధించినటువంటి సమస్య తలెత్తింది. పూర్తిగా మొత్తం కూడా విద్యుత్కి సంబంధించినటువంటి సరఫరాని అధికార యంత్రాంగం నిలిపేసింది. దీంతో కాలనీస్లో గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్నటువంటి సిచ్యువేషన్, ప్రతి ఇంటిలో కూడా ఉన్నటువంటి సిచ్యువేషన్ చూస్తున్నాం. వాహనాలన్నీ కూడా తడిసిపోయినాయి, పూర్తిగా పనికిరానటువంటి సిచ్యువేషన్ ఏర్పడింది. లోపలికి వెళ్ళడానికి కూడా వీలు లేనటువంటి సిచ్యువేషన్. ఇదంతా కూడా బురదమయమైపోయినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇంట్లో ఉన్నటువంటి వస్తువులు కావచ్చు, సామాగ్రి కావచ్చు, మొత్తం అంతా కూడా పూర్తిగా నీటిలో మునిగిపోయినటువంటి సిచ్యువేషన్ ఉన్నటువంటి నేపథ్యంలో ఇంట్లోకి వెళ్ళాలన్నా కూడా గాఢాంధకారం నెలకొన్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇక్కడ ప్రతి ఇంటిలో కూడా ప్రతి ఫర్నిచర్ని ఎటు చూసినా, ఏ ఫర్నిచర్ చూసినా పూర్తిగా బురద నీటిలో మునిగిపోయినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తున్నటువంటి నేపథ్యంలో మొత్తం ఫర్నిచర్ అంతా కూడా పూర్తిగా డ్యామేజ్ అయిపోయింది. ఎక్కడికక్కడ పట్టుకుంటే ఫర్నిచర్ మొత్తం కూడా తడిసిపోయి వచ్చేస్తున్నటువంటి సిచ్యువేషన్. పూర్తిగా ఖరీదైనటువంటి ఫర్నిచర్ పూర్తిగా వరద నీటిలో దాదాపుగా వారం రోజుల పాటు నిండి ఉండడంతో ఈ రకమైనటువంటి సిచ్యువేషన్ ఏర్పడింది. ఫర్నిచర్కి సంబంధించి ఇంట్లో ఉన్నటువంటి ఏదైతే చెక్కకు సంబంధించి ఇతరత్ర ఉన్నటువంటి ఫర్నిచర్ అంతా కూడా పూర్తిగా వరద నీటిలో మునిగిపోయి ఉన్నటువంటి పరిస్థితులు ఎటు చూసినా కానీ కాలనీలో గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్నటువంటి పరిస్థితి మాత్రం చాలా ఆందోళనకరంగా ఉన్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. వీటన్నిటి నుంచి కూడా బయటికి రావాలంటే కనుక కొంతవరకు కూడా శానిటేషన్కి సంబంధించినటువంటి సమస్య ఉంటుంది. ఆ సమస్యను అధిగమించాల్సినటువంటి పరిస్థితుల్లో స్థానికులు చెబుతున్నట్టు కాక ఎటు చూసినా కానీ ఎక్కడ చూసినా కానీ వరద నీటికి సంబంధించినటువంటి ముంపు, బురద రహదారి ఒక బ్లాక్లో నుంచి ఇంకో బ్లాక్లోకి వెళ్ళాలంటే ఉన్నటువంటి దుస్థితి ఇది. ఎటు చూసినా కానీ బురద మయమైపోయింది. పూర్తిగా రాళ్ళన్నీ కూడా పైకి వచ్చాయి, కాలు తీసి కాలు వేయలేనటువంటి సిచ్యువేషన్ ఉంది. దోమలకు సంబంధించినటువంటి సమస్య ఏర్పడింది. పూర్తిగా ఎటు చూసినా కానీ పూర్తిగా వాతావరణం అంతా కూడా కొంతవరకు ఆందోళనకరమైనటువంటి సిచ్యువేషన్స్ ఏర్పడినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. బుడమేరు పరివాహక ప్రాంతంలో పూర్తిగా యుద్ధ ప్రాతిపదికన చేపట్టాల్సినటువంటి శానిటేషన్కి సంబంధించినటువంటి సమస్యలకు సంబంధించినటువంటి అంశాలు కూడా చాలా సీరియస్గా ఉన్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. మొత్తం మీద బుడమేరు వరద ముంపుకు సంబంధించినంత వరకు కూడా పూర్తి సమస్య ఇప్పుడు మొదలైంది. ఇప్పుడు బయటకు వచ్చిన తర్వాత వీటన్నింటిని కూడా క్లీన్ చేసుకోవడం, క్లీన్ చేసుకున్న తర్వాత తిరిగి ఇంటిని మళ్ళీ సాధారణ పద్ధతిలోకి, సాధారణ స్థితిలోకి తీసుకురావాలంటే కనుక ఇప్పుడిప్పుడు అయ్యేటువంటి దాఖలాలు లేవు. మరో 10 నుంచి 15 రోజులు పట్టేటువంటి అవకాశం ఉంది. ఈ రకమైనటువంటి ఆందోళనకరమైనటువంటి సిచ్యువేషన్స్ మధ్య బుడమేరు పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి నివాసితులు ఉన్నటువంటి సిచ్యువేషన్ మనకు కనిపిస్తుంది. మరికొంతమంది బాధితులు కూడా ఉన్నారు, వాళ్ళతో మాట్లాడించేటువంటి ప్రయత్నం చేద్దాం. బుడమేరు ముంపు తర్వాత ఇప్పుడిప్పుడే నివాసాలన్నీ కూడా క్లీనింగ్ గ్రీన్ చేసుకునేటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఈ నివాసంలో ఎటు చూసినా కానీ పూర్తిగా బుడమేరుకు సంబంధించినటువంటి వరద ముంపు, వరదలో నిలిగిపోయినటువంటి సిచ్యువేషన్. ప్రతి ఇంటిలో చూసినా, ఏ ఇంట్లో చూసినా వంటగది కావచ్చు, బెడ్రూమ్ కావచ్చు, దేవుడి మందిరం కావచ్చు, అన్నీ కూడా పూర్తిగా వరద నీటిలో మునిగిపోయినటువంటి సిచ్యువేషన్. వాటన్నింటిని కూడా ఇప్పుడు క్లీన్ చేసుకునేటువంటి పరిస్థితులు స్థానికులు, నివాసితులు ఉన్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. బెడ్రూమ్లో అయితే పూర్తిగా మంచం తడిసిపోయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. పూర్తిగా బురదమయమైనటువంటి ఇంటిని తిరిగి సాధారణ పద్ధతిలోకి తీసుకురావడానికి చేయాల్సినటువంటి ప్రయత్నాలు కూడా ఇప్పుడు మనం చూస్తున్నాం. ఇక్కడ ఇంటిలో కాలనీలో ఉన్నటువంటి నివాసాల్లో ఎటు చూసినా కానీ ఫ్రిడ్జ్కి సంబంధించి ఫ్రిడ్జ్ కూడా పూర్తిగా డ్యామేజ్ అయిపోయినటువంటి సిచ్యువేషన్ ఉంది. ఫ్రిడ్జ్ కూడా పని చేయలేనటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. పూర్తిగా ఎలక్ట్రానిక్స్కి సంబంధించినటువంటి వస్తువులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పూర్తిగా పాడైపోయినటువంటి పరిస్థితి. దీంతో వేల రూపాయలు ఖరీదు చేసేటువంటి ఫర్నిచర్, అదేవిధంగా ఎలక్ట్రానిక్ గూడ్స్ ఇవన్నీ కూడా పూర్తిగా మునిగిపోయినాయి. వాటన్నింటినీ కూడా బయటికి రాలేనటువంటి సిచ్యువేషన్ కనిపిస్తున్నటువంటి నేపథ్యం కనిపిస్తుంది. ఇలా ఎటు చూసినా కానీ ఎక్కడ చూసినా కానీ స్థానిక నివాసితులు, స్థానికులందరూ కూడా తీవ్ర ఆవేదన వ్యక్తం చేయాల్సినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. అమ్మ చెప్పండి, అసలు ఎలా ఉంది సిచ్యువేషన్, ఎప్పటి నుంచి ఎలా ఉంది పరిస్థితి?
సార్ మొన్న శనివారం నుంచి, పోయిన శనివారం నుంచి మొత్తం అంతా మునిగిపోయింది సార్. ఎవరు ఇళ్లలోకి వచ్చే పరిస్థితి అయితే ఏమీ కనిపించట్లేదు. ఎక్కడ తినడానికి ఫుడ్ కూడా అందరూ బయట రోడ్డు వైపే వెళ్తున్నారే కానీ ఇటువైపు లోపల బ్లాకులను అయితే ఎవరు పట్టించుకోవడం లేదు. వాటర్ కూడా ఎవరికి సప్లై ఉండట్లేదు. ఇప్పుడు మెయిన్ రోడ్డు మీదే వెళ్తే ఇటు లోపల అందరూ చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు, మిగతా వాళ్ళు, పెద్దవాళ్ళు అందరూ ఇబ్బంది పడతా ఉన్నారు. పక్క రూమ్ చూసుకుంటే గనక లెగవలేని ముసలమ్మ ఉందన్నమాట. వాళ్ళైతే గనక లెగవలేని పరిస్థితిలో ఉన్నా సరే ఆమెను అలానే చూసుకుంటూ ఉంటాడు. అలాంటి వాళ్ళకి ఎటువంటి సహాయం అయినా చేయాలి కదా సార్. కానీ ఇటు లోపల 246, 47 ఈ బ్లాకులు ఎవరు పట్టించుకోవడం లేదు. ఫుడ్ అనేది అందరికీ సప్లై అవ్వాలి కదండి. ఇప్పుడు బిర్యానీ ఇవ్వడం వల్ల, భోజనం ఇవ్వడం వల్ల లాభం ఏం లేదు. చిన్నపిల్లలు అనే వాళ్ళు ఉన్నారు కదా సార్, వాళ్ళకి పాలు, బ్రెడ్, బిస్కెట్స్, డ్రై ఫ్రూట్స్ అనేది ఎవరికైనా ఇస్తే కొంచెం ఇదిగా ఉంటుంది సార్. అంటే 2 రోజులు నిలవ ఉన్నా సరే ప్రాబ్లం అనేది లేకుండా ఉంటుంది. అందువల్ల ప్రతి ఒక్కరికి అలా ఇవ్వాలని చెప్పని కోరుచున్నాను సార్.
అమ్మ చెప్పండి, ఎలా ఉంది ముంపు? 10 రోజుల ముంపులో ఉన్నారు కదా, అసలు ఎలా ఉంది సమస్య?
ట్రాక్టర్స్ అన్నీ అటువైపే వస్తున్నాయి, ఇటువైపు వస్తే బాగుంటుంది. చిన్నపిల్లలు ఉన్నారు, వాళ్ళు పాల కోసం ఏడుపులు, హెలికాప్టర్లు వదిలారు, అందరూ తీసుకుంటున్నారు. కానీ పిల్లలు, ఆడపిల్లలు వెళ్ళలేము కదా. కానీ చాలా ఇబ్బంది అయిపోయాము ఇన్ని రోజులు. అప్పటి శనివారం నుంచి ఇప్పటి వరకు ఇబ్బంది పడుతూనే ఉన్నాం. పిల్లలు కూడా పైనుంచి దిగడానికి చాలా ఇబ్బంది పడ్డారు. మా ఇంట్లోకైతే నీళ్ళు వచ్చినాయి, ఫ్రిడ్జ్ తడిచిపోయింది, మిక్సీ అన్నీ పోయినాయి, మంచంతో సహా తడిసిపోయాము. చాలా ఇబ్బంది అయిపోయింది వాటర్ లేక. చాలా మంది పిల్లలు ఏడుపు, ఆకలి ఆకలి అని అంత దూరాలు నిండెళ్ళి తీసుకొని వస్తున్నాం. కనీసం ఒక్కరు కూడా ఒక్క ట్రాక్టర్ ఏంటి మంచినీళ్ళకి కూడా ఇక్కడికి రావట్లేదు. ఇటు ఏం అన్యాయం చేశారో కానీ అందరు రోడ్ల వైపే వెళ్తున్నారు, కనీసం ఇటువైపు ఒక్కటి కూడా రాదు.
ఎవరిని అడిగినా సరే అటువైపే వెళ్ళాలమ్మా, ఇటు కాదు ఇటువైపు వెళ్ళాలన్నారు.
ఇటు రారు, ఇటు రారు. అయ్యేవాళ్ళంటే ఏమైనా ఉంటే అటువైపే రాండి అంటున్నారు. అంటే అటువైపేనా? చిన్నపిల్లలు ఉన్నారు, పిల్లలు వేసుకొని ఎట్లా వెళ్తారు? ఒకేసారి వాటర్ వస్తుంది, అప్పుడు తల్లి పిల్ల సంగతి ఏం కావాలి? అందరూ అటే వెళ్ళి తెచ్చుకోవాలి, ఇటు మాత్రం ఒక్కటి కూడా రాదు అని ఒక మాట.
సార్ మా ఇంట్లో మంచం అన్ని పరుపు అన్ని కొట్టుకుపోయినాయి, అమ్ముకునే సామాన్లు కూడా కొట్టుకుపోయినాయండి. చాలా బట్టల వరకు పిల్లలు కూడా తడిసిపోయి మొత్తం బుడద బుడద అయిపోయిందండి. అవి వాటర్ ఇప్పుడు కడిగాము, చాలా ఘోరంగా ఉందండి. అపార్ట్మెంట్లోకి ఏమీ ఇవ్వట్లేదు అసలు, అటు బయట ఇస్తున్నారు కానీ ఇటు అసలు ఏమి ఇవ్వట్లేదు. చాలా ఘోరంగా ఉందండి. పాములు ఇవన్నీ బాగా వచ్చినాయి, చాలా ఇబ్బంది పడుతున్నాయండి. కనీసం నీళ్ళు కూడా సరిగ్గా రావట్లేదండి. వాటరు కడుక్కుందా కూడా నీళ్ళు ఇబ్బందిగా అయిపోయిందండి. మీరే సాయం చేయాలి, గవర్నమెంట్ సాయం చేయాలి మాకండి. మేము పేదవాళ్ళమండి, ఏమి కూడా లేని వాళ్ళమే మేము.
సాయం చేయమని కోరుతున్నామండి.
చెప్పండి.
గ్రౌండ్ ఫ్లోర్ వాళ్ళకి మాత్రం సాయం చేయాలండి. ఎందుకంటే వాళ్ళ వస్తువులన్నీ పోయినాయి. పైన వాళ్ళకి ఎవరికి సాయం చెప్పినా పర్వాలా, ఫుడ్ హిడ్డు అన్నీ అందుతున్నాయి, బాగానే అందుతున్నాయి. లేదని ప్రభుత్వం ఇవ్వలేదని ఎవరు ఏమి చెప్పరు, అన్నీ అందుతున్నాయి, నీళ్ళతో సహా మొత్తం అందుతున్నాయి. కాకపోతే గ్రౌండ్ ఫ్లోర్ వాళ్ళకి కొంచెం సాయం చేయమని చెప్పండి. ఎవరికైనా సరే ప్రభుత్వం మనుషులకి గ్రౌండ్ ఫ్లోర్ వాళ్ళకి సాయం మాత్రం పొందాలి, అది మేము కోరేది అదే. తిండికి మాత్రం లోటు లేదండి, అందుకున్న వాళ్ళందరూ అందుకుంటున్నారు, తిండికైతే ఏ లోటు లేదు చెప్తున్నాంగా. మేము మాత్రం గ్రౌండ్ ఫ్లోర్ వాళ్ళకి మాత్రం న్యాయం చేయమని చెప్పండి ప్రభుత్వాన్ని, అంతే.
పూర్తిగా వరద నీటిలో మునిగిపోయి ఉన్నాం కాబట్టి, బ్లాక్స్ వారీగా ఉన్నాం కాబట్టి ఆ బ్లాక్స్లో ఉన్నటువంటి గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్నటువంటి వాళ్ళు ఫస్ట్ ఫ్లోర్లో ఎక్కడైతే తలదాచుకున్నారో వాళ్ళందరికీ సంబంధించినటువంటి ఫర్నిచర్ అంతా కూడా పూర్తిగా నష్టపోయాం, ఎలక్ట్రానిక్స్ గూడ్స్ నష్టపోయాము, విలువైనటువంటి ఫర్నిచర్ని కూడా వర్షంలో తడిసిపోయింది, బెడ్స్ తడిసిపోయినాయి, ఇవన్నీ కూడా ఫర్నిచర్ అంతా కూడా నీటిలో కొట్టుకుపోయింది. వీటితో పాటు ప్రజారోగ్యానికి సంబంధించి శానిటేషన్కి సంబంధించినటువంటి సమస్య తలెత్తింది కాబట్టి వాటన్నింటిని కూడా పరిష్కరించాలని చెప్పి కూడా స్థానికంగా ఉన్నటువంటి కాలనీలో ఉన్నటువంటి మహిళలు కోరుతున్నటువంటి సిచ్యువేషన్ మనం చూస్తున్నాం. బుడమేరు వరద ప్రభావిత ప్రాంతాల్లో నెలకొన్నటువంటి నివాసాల పరిస్థితి చాలా దారుణంగా ఉన్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. వరద తగ్గిన తర్వాత బురదకు సంబంధించినటువంటి సమస్య చాలా సీరియస్గా ఉన్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. కాలు వేస్తే జారిపోవడం, పిల్లలు, వృద్ధులు, మహిళలు నడవడానికి కూడా చాలా ఇబ్బందులు పడాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. దీంతో ఎటు చూసినా కానీ ప్రతి ఇంటిలో కూడా ఎటు చూసినా కానీ ఎక్కడ చూసినా కానీ బురదమయమైపోయింది. ప్రతి ఇంట్లో ఉన్నటువంటి మహిళలు రాకపోకలు సాగించాలన్నా కానీ ఇంట్లోకి వచ్చి వెళ్ళాలన్నా కానీ ఇబ్బందులు పడాల్సినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఎటు చూసినా కానీ నివాసాల్లో ఉన్నటువంటి సిచ్యువేషన్ కనుక లోపల కనుక చూస్తే కనుక ఎక్కడ చూసినా కానీ పూర్తిగా బురదమయం అయిపోయింది. ప్రతి ఇంటిలోనూ ఇదే రకమైనటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. దీంతో సాధారణ జనజీవనం తీవ్ర ఇబ్బందులకు గురైనటువంటి పరిస్థితి కనిపిస్తుంది. వంటగదులు కావచ్చు, బెడ్రూమ్స్ కావచ్చు, సోఫా సెట్స్ కావచ్చు, ఎలక్ట్రానిక్స్ గూడ్స్ కావచ్చు, ఫ్రిడ్జ్లకు సంబంధించి కానీ ఎటు చూసినా కానీ ఏది చూసినా కానీ పూర్తిగా వరద నీటిలో మునిగిపోయి ఉన్నటువంటి పరిస్థితుల్లో స్థానిక జనజీవనం తీవ్ర ఇబ్బందులు పడుతుంది. మహిళలు, వృద్ధులు కూడా కొంతమంది ఉన్నారు, వాళ్ళతో మాట్లాడేటువంటి ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఎలా ఉంది ఇక్కడ సిచ్యువేషన్?
మాకేమీ లేదు బాబు, మేము నడలేకపోతున్నాం. ఇంటి నిండా బురద, కాలేస్తే జారిపోద్దని ప్రమాదంలో ఉన్నాం. అక్కడే గుడ్డ వేసుకొని అలాగే పడుకొని ఉంటున్నాం, ఎక్కడికి వెళ్ళలేక. ఈ ప్రాంతంలో ఎవరు లేరు, అందరి పరిస్థితి అలాగే ఉంది. మేము ఎక్కడికి ఎక్కలేక దిగలేక ఇక్కడే ఈ రకంగా ఉన్నాం. ఈ సోఫాలు అవి చూడండి ఎలాగైపోయినాయో.
ఎన్ని రోజుల నుంచి
10 రోజులు, 10 రోజులు బట్టి మేము ఇదే పరిస్థితిలో ఉన్నాం. అది.
చూడండి, ఇక్కడ ఫర్నిచర్కి సంబంధించినటువంటి వస్తువులు పూర్తిగా ఇదంతా సోఫా సెట్ అంతా కూడా పూర్తిగా తడిసిపోయింది. వాటర్లో కూడా తడిసిపోయినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఏ గదిలో చూసినా కానీ పూర్తిగా బురదమయమైపోయింది. మంచాలన్నీ కూడా చెక్క మంచాలు, అదేవిధంగా బీరువాలు ఇవన్నీ కూడా పూర్తిగా మునిగిపోయినటువంటి సిచ్యువేషన్. పూర్తిగా వరదకు సంబంధించినటువంటి తీవ్రత మునిగిపోయినటువంటి నేపథ్యంలో బురదకు సంబంధించినటువంటి సమస్యతో స్థానిక ప్రజానీకం తీవ్ర ఇబ్బందులు పడాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్ కనుక చూస్తే కనుక ఉన్నటువంటి పూర్తి సామాగ్రి అంతా కూడా తడిసిపోయింది. ఎటు చూసినా కానీ సామాగ్రికి సంబంధించి బెడ్స్కి సంబంధించి పూర్తిగా తడిసిపోవడం, ఫ్రిడ్జ్కి సంబంధించి, ఎలక్ట్రానిక్స్కి సంబంధించి, బీరువాలకు సంబంధించినటువంటి వస్తువులు, బీరువాలో ఉన్నట్టు బీరువాకి ఇక్కడ వరకు వాటర్ వచ్చింది. ఈ వాటర్లో పూర్తిగా తడిసిపోవడంతో వాటిని అన్నింటినీ కూడా ముందుగానే తీసుకున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. మొత్తం ఇలా పూర్తిగా ఫర్నిచర్ అంతా కూడా వర్షం నీటిలో తడిసిపోయింది. వర్షం నీటిలో మునిగిపోవడంతో సాధారణ జనజీవనానికి పూర్తిగా ఇబ్బందులు పడాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. వరుసగా 10 రోజుల పాటు ఇదే రకమైనటువంటి సిచ్యువేషన్ నుంచి ఉన్న సిచ్యువేషన్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఇప్పుడిప్పుడే బయటపడుతున్నటువంటి సిచ్యువేషన్ మనకు కనిపిస్తుంది. మరి కొంతమంది మహిళలు కూడా ఉన్నారు, వాళ్ళతో మాట్లాడేటువంటి ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఎలా ఉంది సిచ్యువేషన్ ఇప్పుడు కూడా?
చాలా ఇబ్బందిగా ఉందండి. మేము చాలా బాధలు పడుతున్నాము. టిఫిన్ బండి ఒకటి మాది ఇరిగిపోయి పడిపోయింది. ఇంట్లో నీళ్ళు, బియ్యం మొత్తం తడిచిపోయినాయి. 200 కేజీలు బియ్యం తెచ్చుకొని పెట్టుకున్నాం, మొత్తం పోయింది. తినే బియ్యం కూడా లేవండి. మమ్మల్ని ఎవ్వరు చూడట్లేదండి. వస్తే పాలు ఉప్మా ఇస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. ఏమీ అధికారం ఏమీ లేదండి. వచ్చి ఎవరు గవర్నమెంట్ చూడట్లేదండి. చాలా ఇబ్బందులు పడుతున్నాం. పాము పిల్లలు, ఇంట్లో చెరువులు అన్నీ వచ్చేసినాయండి. కావాలంటే వెనక్కి వచ్చి చూడండి మా ఇల్లు. చాలా ఇబ్బంది పడుతున్నామండి. ఇబ్బందిగా అయిపోయిందండి. ఆ బండి మొత్తం ఇరిగిపోయి పడిపోయిందండి. తాళాలు వేసి ఆపాం, లేకపోతే కొట్టుకెళ్ళిపోయేదండి. అట్లా ఉందండి మా పరిస్థితి.
రైట్, మొత్తం మీద
మగ మనిషి కూడా లేడండి, మా ఆయన చనిపోయారు.
చూస్తున్నాం, నిత్యావసర వస్తువులు ఏదైతే ముందు స్టాక్ పెట్టుకున్నారో నిత్యావసర వస్తువులన్నీ కూడా పూర్తిగా బియ్యంకి సంబంధించి బియ్యం పూర్తిగా తడిసిపోయినటువంటి నేపథ్యంలో కారంకు సంబంధించి కారం పూర్తిగా పాడైపోయింది. నిల్వ పెట్టుకునేటువంటి కారం ఏదైతే ఉందో ఆ కారం కూడా పూర్తిగా తడిసిపోవడంతో బియ్యం, అదేవిధంగా ఇతర నిత్యావసర వస్తువులకు సంబంధించి ఉన్నటువంటి సిచ్యువేషన్, బియ్యం కూడా పూర్తిగా తడిసిపోయినాయి. పూర్తిగా నీటిలో మునిగిపోవడంతో గడ్డ కట్టేసినటువంటి పరిస్థితి, పురుగు పట్టేసినటువంటి సిచ్యువేషన్ బియ్యానికి, అటు నిత్యావసరాలకు సంబంధించి కారం కూడా ఇదే రకమైనటువంటి సిచ్యువేషన్ ఏర్పడింది. మొత్తం మీద చూస్తే కనుక వరుసగా ఎటు చూసినా కానీ, ఎవరిని కదిలించినా కానీ, ఎలాంటి సిచ్యువేషన్ చూసినా కానీ, ఎలాంటి పరిస్థితి చూసినా కానీ మహిళలంతా కూడా కన్నీటి పర్యంతం అవుతున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. మొత్తం మీద చూసుకుంటే కనుక ఓవరాల్గా బురద సమస్యతో స్థానిక ప్రజానీకం, కాలనీలో ఉన్నటువంటి బుడమేరు పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి కాలనీ వాసులందరూ కూడా తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ బుడమేరు వరద తర్వాత వచ్చినటువంటి బురద నుంచి బయటపడటానికి మరో 10 రోజులు పట్టేటువంటి పరిస్థితి ఉన్నటువంటి ఒక ఆవేదన స్థానికులు వ్యక్తం అవుతున్నటువంటి సిచ్యువేషన్ మనకు కనిపిస్తుంది. బురద నుంచి బయటపడుతున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. దీంతో సహాయక చర్యలు పెద్ద ఎత్తున కొనసాగుతున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. పెద్ద ఎత్తున పోలీసు యంత్రాంగం, అదేవిధంగా శానిటేషన్కి సంబంధించినటువంటి స్టాఫ్ అందరూ కూడా రోడ్ల మీదకి వచ్చి బుడమేరు ముంపు ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళకి సంబంధించినటువంటి సిచ్యువేషన్స్ నుంచి ఇప్పుడిప్పుడే బయటకు పడుతున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. వాళ్ళందరినీ కూడా ఆదుకునేందుకు అవసరమైనటువంటి మంచినీటి సరఫరాకు సంబంధించి ట్యాంకర్ల ద్వారా కూడా మంచినీటికి సంబంధించినటువంటి సరఫరా కొనసాగుతుంది. అదేవిధంగా ఫైర్కి సంబంధించినటువంటి సహాయక చర్యలు ఏదైతే బురద ఉందో ఆ బురద ప్రాంతాల్లో ఫైర్ ఇంజిన్కి సంబంధించి ఫైర్ ఇంజిన్ ద్వారా వాటిని బురదని నివారించేటువంటి చర్యలు. ఇక్కడ సంచార రైతు బజార్ మార్కెటింగ్ శాఖ సంబంధించినటువంటి యంత్రాంగం కూడా వచ్చింది. ఇప్పటికే ఇక్కడ ఉన్నటువంటి నిత్యావసరాలకు సంబంధించినటువంటి వరకు కూడా టమాటా, అదేవిధంగా పచ్చిమిర్చికి అదేవిధంగా టమాటాకి సంబంధించి ఏదైతే నిత్యావసరాలు కొంతవరకు కూరగాయలు సరసమైనటువంటి ధరలకే అందించేటువంటి ప్రక్రియ కొనసాగుతున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. అందులో భాగంగానే టమాటా అదేవిధంగా పచ్చిమిర్చిని వినియోగదారులకు అందించేటువంటి ప్రయత్నం జరుగుతుంది. సంచార రైతు బజార్ల ద్వారా వీటన్నిటిని కూడా ప్రభుత్వం అందిస్తున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. మొత్తం మీద ఓవరాల్గా ఎటు చూసినా కానీ వరద ప్రభావిత ప్రాంతం బుడమేరు ప్రాంతాల్లో ఎటు చూసినా కానీ పూర్తి స్థాయిలో సహాయక చర్యలు, ఇంకోవైపు ముంపుకు గురైనటువంటి వాళ్ళందరూ కూడా తిరిగి తమ నివాసాలను చూసుకునేందుకు వచ్చేటువంటి ప్రయత్నం చేయడం, ఎటు చూసినా కానీ సహాయక చర్యలకు సంబంధించినటువంటి అంశాలపైనే ప్రభుత్వం ప్రత్యేకమైనటువంటి ఫోకస్ పెట్టినటువంటి నేపథ్యంలో పూర్తిగా తిరిగి బురదలో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా తిరిగి సాధారణ జనజీవనం, సాధారణ జీవనం గడిపే విధంగా అవసరమైనటువంటి అన్ని చర్యలు కూడా తీసుకుంటున్నటువంటి సిచ్యువేషన్ మనకు కనిపిస్తుంది. బుడమేరు ముంపు ప్రాంతంలో, బుడమేరు పరివాహక ప్రాంతంలో, బుడమేరు సమీప ప్రాంతాల్లో ఉన్నటువంటి సిచ్యువేషన్ కనుక చూసుకుంటే కనుక ఇప్పటికీ బురద ఒకవైపు, సంచార మార్కెటింగ్ల ద్వారా వినియోగదారులకి కూరగాయలు ఇచ్చేటువంటి అంశం ఒకవైపు, ఇంకోవైపు ఫైర్ ఇంజన్ల ద్వారా వాటి శానిటేషన్కి సంబంధించినటువంటి సమస్యను నిర్మూలించడం, ఇలా ఎటు చూసినా కానీ బుడమేరు పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి సిచ్యువేషన్స్ అన్నింటినీ కూడా ప్రభుత్వం అంచనా వేస్తుంది. ఇది బుడమేరు పరివాహక ప్రాంతంలో తగ్గుతున్నటువంటి వరద నుంచి వచ్చినటువంటి బురదకు సంబంధించినటువంటి సమస్య. ఈ సమస్యని పరిష్కరించాలని చెప్పి కూడా స్థానిక నివాసులు కోరుతున్నటువంటి పరిస్థితి. ఇది బుడమేరు ముంపు తర్వాత ఉన్నటువంటి సిచ్యువేషన్స్ పైన inews అందిస్తున్నటువంటి గ్రౌండ్ రిపోర్ట్. కెమెరా పర్సన్ కిషోర్తో హరీష్, inews, Amaravati.